అనకాపల్లి జిల్లా అనకాపల్లి విజయోత్సవాన్ని తలపిస్తూ రామకృష్ణుని నామినేషన్ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థి కొనతాల రామకృష్ణ నామినేషన్ కార్యక్రమం విజయోత్సవాన్ని తలిపించే విధంగా త్రిశక్తుల కలయికతో కదిలిన మూడు పార్టీలకు చెందిన నాయకులు కార్యకర్తలు అభిమానులు ఒక్కసారిగా జనసేన కార్యాలయం నుండి ర్యాలీగా గాంధీనగరం రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకోవడంతో ఆ ఊరేగింపు విజయోత్సవాన్ని తలపించింది కోలాటాలు పులివేషాలు అధిక సంఖ్యలో మహిళలు కదలడంతో నామినేషన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క నాయకుడు తామే అభ్యర్థిగా నడవడంతో ఇది కదా విజయానికి సంకేతం అనిపించింది శాసనసభ అభ్యర్థిగా జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన నుంచి శాసనసభకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది అనకాపల్లి ప్రజలు కార్మికులు కర్షకులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల ప్రజలు మూడు పార్టీల నాయకులు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షను ప్రతి నెల వారింటికే చేరే విధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షను అది కూడా వారి ఇంటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ రైతు బంధు అని ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం కానీ మహిళలకు పెళ్లి కానుగ లక్ష రూపాయలు మంది అదేవిధంగా మహిళలకు తెలిసి మంది తలుగులే ఖచ్చితంగా కార్యక్రమాలు ముందుపరిచినటువంటి మేనిఫెస్టో ంచి ఆదరించి వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా వారితో పనికి రామేషన్కి అందరూ కూడా సాక్షించినటువంటి ప్రజలందరికీ కూడా నా వదితా